హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇప్పుడు మనం చేస్తున్నది కజ్జికాయలండి. క్రిస్పీగా చాలా సాఫ్ట్గా భలే ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక పెనం తీసుకొని అందులో కొంచెం బెల్లము ఒక హాఫ్ కప్పు దాకా పడుతుంది. హాఫ్ కప్పు బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించుకున్నాక తురుముకున్న కొబ్బరి కూడా వేసుకోండి. ఇలా ఇది కూడా బాగా కలిసే వరకు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు, మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం వేసుకోండి. ఇది వేగే లోపల మనము బయట పిండి ఎలా సాఫ్ట్గా కలుపుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకొని అందులో చిటికెడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కొంచెం నేను చెప్ నేను కలుపుతున్నట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. రెండు చేతులతో బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్నాక తడి క్లాత్ వేసి కొంచెం సేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా నాననివ్వాలి. చూడండి ఎలా సాఫ్ట్గా ఉన్నదో పిండి మాత్రం. ఈలోపు మనది కూడా లోపల స్టఫింగ్ కోసం రెడీ చేసింది కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా కొంచెం పక్కకి పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలాగా గెరిటతోనే బాగా తిప్పుతూనే ఉండాలి. అలాగే ఇంకొక పెనం తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై ఆయిల్ మరిగే లోపల మనము ఒక పక్కన కజ్జికాయలు వత్తేసుకుందాము. ఇలాగ పిండి తీసుకొని మనకి ఎంత వీలైనంతగా అంత పలచగా రుద్దుకోవాలి. ఇందులో స్టఫింగ్ కోసం మనం పక్కకు పెట్టుకున్న స్టఫింగ్ కూడా వేసేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు విధంగా ఇలా చేసుకున్నట్టయితే మీకు చాలా లోపల క్రంచీగా బయట సాఫ్ట్గా భలే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా రకాలుగా కూడా ట్రై చేసి ఉంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనము ఈ కజ్జికాయల ఒత్తేది లేకపోయినా కూడా మనం చేత్తోనే చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఎలా చేసుకోవాలి అనేది. చూడండి, ఇలాగా కొంచెం పొడిపిండి వేసుకుంటూ వీలైనంత పలచగా రుద్దుకోవాలి. చూడండి, ఇలాగ మనము దాని మీద పెట్టేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకొని వత్తేసుకోవడమే. అన్నీ ఇలా చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి.
నేను చూపిస్తున్నట్టు విధంగా ఒత్తుకున్నట్టయితే మీకు చాలా భలే వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లవర్ లాగా. అసలు తింటుంటే అసలు ఎంత బాగున్నదంటే ఈవినింగ్ స్నాక్స్ కిందకి కూడా మొత్తం ఇలా చేసేసుకోవాలి. ఈలోపు మన ఆయిల్ కూడా బాగా మరిగిపోయింది. అందులో మనం వేస్ట్ చేసుకున్నటువంటివి వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఫోర్క్ సహాయంతో ఇలా తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇగోండి ఇలా వచ్చినట్టయితే మనకి బాగా కాలినాయని అర్థం. మిగిలినవి కూడా ఇలా వేసేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఈవినింగ్ స్నాక్స్ కిందకి పిల్లలకి రోజు ఫ్రూట్స్ ఇలాంటివే కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. చాలా హెల్దీ కూడా కదా. అసలు ఎంత బాగున్నాయంటే లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా అసలు ఇంకా ఇంకా తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. చాలా హెల్దీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సింది like and share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మీకు ఎలా వచ్చిందో.